Super star Rajinikanth, king Nagarjuna combination లో బాక్సాఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేస్తున్న సినిమా coolie. coolie సినిమాకి ప్రీమియర్ షోల నుంచే డిజాస్టర్ టాక్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి టోటల్ నెగిటివ్ టాక్ తో 2025 ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రికార్డు బ్రేకింగ్ ఓపెనింగ్స్ ని సాధించి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. అంతేకాకుండా వార్ 2 సినిమాని కూడా మన సౌత్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో డామినేట్ చేసి బాలీవుడ్ కి షాక్ ఇచ్చింది. మన సూపర్ స్టార్ Rajinikanth ఈ సినిమాతో ఓవర్సీస్ లో ఇప్పటి వరకు పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న రికార్డులన్నీ లేపేశారు. అంతేకాకుండా తమిళ్ బాక్సాఫీస్ దగ్గర కూడా నాలుగవ రోజు హైయెస్ట్ గ్రాసర్ గా దళపతి విజయ్ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసి నాలుగవ రోజు తమిళ్ బాక్సాఫీస్ ని కూడా ఈ సినిమా షేక్ చేసింది. ఇంకా మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 90% రికవరీ అవ్వడంతో మన టూ స్టేట్స్ లో king Nagarjuna box office power ఏంటో మరోసారి ప్రూవ్ అయింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర coolie సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు 100 కోట్లు, మన టూ స్టేట్స్ లో 55, కర్ణాటకలో 34, కేరళ బాక్సాఫీస్ దగ్గర 22, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 30 కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 154, ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం 4 రోజుల్లోనే 410 కోట్ల గ్రాస్ కలెక్షన్లతో పాటు 200 కోట్ల షేర్ ని సాధించి ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. డిజాస్టర్ టాక్ తో ఈ రేంజ్ లో నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. ఐదవ రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ 28 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 304 కోట్ల షేర్ ని సాధించాలి. మరో 100 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధిస్తే ఈ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమా మరికొన్ని గంటల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో coolie సినిమా సూపర్ హిట్ అవ్వబోతోంది. సెప్టెంబర్ వరకు కూడా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మరి ఏ ఒక్క స్టార్ హీరో సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడంతో లాంగ్ రన్ లో బాక్సాఫీస్ దగ్గర coolie సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం ఖాయమని చెప్పాలి. లాంగ్ రన్ లో coolie సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.